శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? 2024 నూతన సంవత్సరం ఒక నెల గడిచిపోయింది. అయినా మీ అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఫిబ్రవరి మాసంలో karkataka రాశి వారికి ఎలా ఉండబోతుంది మాస ఫలితాలు చెప్తున్నానండి. ఈ karkataka రాశి వారు పునర్వసు 1వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు వారు karkataka రాశిలోకి వస్తారు. ఈ పునర్వసు నక్షత్రం 1వ పాదం వారికి గురు మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. గురువు 16 సంవత్సరాలు, శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు. తర్వాత పుష్యమి 4 పాదాలు, 1 2 3 4 పాదాలు పుష్యమి వారు శని మహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. శని 19 సంవత్సరాలు, బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, ఇక శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు. ఇకపోతే ఆశ్లేష 4 పాదాల వారు బుధ మహర్దశతో వారి జీవితం ప్రారంభమవుతుంది. బుధుడు 17 సంవత్సరాలు, కేతు 7 సంవత్సరాలు, శుక్రుడు 20 సంవత్సరాలు, రవి 6 సంవత్సరాలు, చంద్రుడు 10 సంవత్సరాలు. నేను ప్రతిసారి వారఫలాలుగా మాసఫలాలు చెప్పినప్పుడల్లా చెప్తున్నాను, దశలు చెప్తున్నాను. ఎందుకు దశలు చెప్తున్నానంటే గోచార రీత్యా మనకు గ్రహ సంచారం అనేది కొద్ది రోజులుగానే ఉంటుంది. దశలు మాత్రం మనకు చాలా రోజులు ఉంటుంది. 10 సంవత్సరాలు, 19 సంవత్సరాలు, 16 సంవత్సరాలు. అది దీర్ఘకాలిక ప్రయోజనాల గురించి మనకు ఉపయోగపడుతుంది. అందుగురించే నేను అది చెప్తూ ఉంటాను. ఇకపోతే karkataka రాశి అధిపతి వచ్చేసి చంద్రుడు. ఈ చంద్రుని యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే మానసికంగా ఇబ్బందికి గురి అవుతూ ఉంటారు. ఇప్పుడు ఇంకా బాగా గురి కావాల్సిన అవసరం ఉంది. ఎందుకనంటే అష్టమ శని నడుస్తుంది వీరికి. ఈ అష్టమ శని వల్ల వాళ్ళ మనసు ఒకే రీతిలో ఉండదు, పరిపరి విధాలుగా పోతుంది. వ్యాపారాలలో సరైన లాభాలు రాకపోవడం, ఉద్యోగులు చాలా ఇబ్బందిగా ఉండడం, ఊరికే ప్రయాణాలు చేయడం, దాంతోపాటు ఇంకొక విషయం ఏమిటంటే అధిక ఖర్చులు పెట్టడము, అనారోగ్యానికి గురి కావడం జరుగుతూ ఉంటుంది. ఈ karkataka రాశి జలతత్వ రాశి. తర్వాత దీనికి ఈ రాశికి చరతత్వం కూడా ఉంది. చరతత్వం అంటే ఒకే రీతిలో ఒక స్థిరంగా నిర్ణయాలతో ఉండరు వీళ్ళు. కదలికలతో కూడుకొని ప్రతిదీ కూడా ఆలోచన చేస్తూ ఉంటారు. అది కరెక్ట్గా ఆలోచన లేకపోవడం, తర్వాత తరచూ నిరుత్సాహానికి గురి కావడం అంటూ జరుగుతూ ఉంటుంది ఈ రాశి వారు ఎవరైనా. ఇకపోతే గోచార రీత్యా గ్రహ సంచారం వల్ల వీరికి మాసంలో ఎలా ఉండబోతుంది? ఒకటైతే అష్టమ శని వల్ల వీళ్ళు ఇబ్బంది పాలు అవుతున్నారు. చాలామంది ఈ సమస్యతో బాధపడుతున్నట్టుగా నాకు చాలామంది ఫోన్లు చేశారు, అడుగుతున్నారు. ఇకపోతే వీరికి ఈ karkataka రాశి వారు ఎవరైతే ఉన్నారో మూడో ఇంట కేతు సహకరిస్తున్నాడు. శని భగవానుడు ఎలాగానో అష్టమ శని బాధిస్తున్నాడు, కేతు అంత మంచిగా సహకరిస్తున్నాడు. అంటే కొద్ది వరకు మానసిక ఉల్లాసాన్ని దైవ సందర్శనం వల్ల జరిపింపజేస్తాడు కేతు. కేతు ఎప్పుడైతే వస్తాడో మూడవ ఇంట ఉన్నప్పుడు ఆరో ఇంట కానీ 11 ఇంట కానీ ఈ కేతు ఉంటే దైవికమైన సంబంధమైన విషయాలలో పాల్గొనింపజేసి మనసును ప్రశాంతంగా చేస్తాడు, గ్రంథ పఠనాలు చేస్తాడు, మనసును కొంచెం తేలికపరిచే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. శని బాధించినా కానీ 50% కేతు తీయడం జరుగుతుంది. కోర్టుకు సంబంధించిన లావాదేవీలు ఏవైనా ఉంటే, పోలీసుకు సంబంధించిన చర్యలు ఏమైనా ఉంటే, పోలీసు కేసులు కానీ ఏదైనా భూతగాదాలు కనుక ఉండేది ఉంటే, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కానీ వారికి కేతు వల్ల లబ్ధి చేకూరే అవకాశం ఉంది. ఇకపోతే ఇంటి యజమాని ఎవరైతే ఉంటారో ఈ karkataka రాశి వారు, వారి తల్లిదండ్రులకు కీర్తి ప్రతిష్టలు తెచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇంతవరకు ఆయన సాధించలేంది ఏదో ఒకటి సాధించి వాళ్ళ తల్లిదండ్రుల పేరు నిలబెడతారు. వాళ్ళ తల్లిదండ్రుల పేరు పైన దానాలు, ధర్మాలు, తర్వాత దేవాలయాలకు చందాలు, తర్వాత అనాథాశ్రమాలకు చందాలు ఇవ్వడం అంటూ జరుగుతూ ఉంటుంది. దానివల్ల కేతు లబ్ధి చేకూర్చడం అంటూ జరుగుతుంది. శని కూడా సంతృప్తి చెందుతాడు. ఇకపోతే ఆరవ ఇంట శుక్రుడు ఉన్నాడు. ఆరవ ఇంట శుక్రుడు ఉంటే కొద్దిగా ఆర్థికంగా వెసులుబాటు జరుగుతుంది ఈ మాసంలో. మాసంలో ప్రారంభం నుంచి కాకుండా చివరిలో మంచి లాభాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చిరు వ్యాపారాలు కానీ పెద్ద వ్యాపారాలు కానీ ఎవరైనా కానీ చాలా ఆర్థికంగా వెసులుబాటు జరిగే అవకాశం ఉన్నది. శని ఇబ్బంది చేసినా కానీ ఆర్థికానికి సంబంధించింది కాదు, అది మానసికమైన ఇబ్బందులు చేస్తాడు కానీ ఆర్థికంగా ఉంటాయి. ఇకపోతే ఈ కుజుడు ఆరో వెంట ఉన్నాడు. ఆరో వెంట కుజుడు ఎప్పుడైతే ఉంటాడో శత్రువుల నుంచి మీకు బాధలు తొలగిపోతాయి. మీకు మంచి వాహనాలు కూడా లభిస్తాయి. ఆరో వెంట ఉన్నప్పుడు ఈ karkataka రాశి వారికి వాహన యోగం కూడా ఉన్నదని చెప్పవచ్చును. ఇకపోతే ఈ karkataka రాశి వారు numerology ప్రకారంగా వాళ్ళు 2, 11, 20, 19 తేదీలో ఎవరైనా పుట్టి ఉండేది ఉంటే వారికి మంచి లాభదాయకంగా ఉంటుంది. కానీ వారి డెస్టినీ నెంబర్ పుట్టిన తేదీ, పుట్టిన నెల, పుట్టిన సంవత్సరం కలుపుకుంటే మొత్తంగా వచ్చేదాన్ని డెస్టినీ నెంబర్ అంటారు. అది విధిరాత నెంబరు. అది వాళ్ళ జీవితాలను నడిపిస్తూ ఉంటుంది. అది కనుక ఒకవేళ 8 కానీ 5 కానీ అయినప్పుడు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. వాళ్ళు వెంటనే నేమ్ ఆఫ్ కరెక్షన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది.
ఇకపోతే మనం మాస ఫలితాలు చెప్పుకుంటున్నాం, కానీ జాతకాన్ని విశ్లేషించడం అనేది చాలా అవసరం ప్రతి ఒక్కరికి. jatakam అనేది దీర్ఘకాలిక ప్రయోజనాలతో పాటు మీకు ఏదైనా పని తీవ్రంగా జరుగుతలేదు అనుకున్నప్పుడు జాతకంనే చూడడం మంచిది. ఎందుకనంటే మనకు 12 భావాలు ఉంటాయి. 12 భావాలు 12 లక్షలు. అవి 12 భావాలు అంటే లగ్నం నుంచి మొదలై 12 భావాలు ఉంటాయి. తను, ధన, భాతృ, మాతృ, పుత్ర, శత్రు, కలత్ర, ఆయుష్, పిత్ర, రాజ్య, లాభ, వ్యయ. శరీరానికి సంబంధం ఎలా ఉంటుంది, ధనం ఎలా ఉంటుంది, సోదరి సోదరుల అనుబంధం ఎలా ఉంటుంది, తర్వాత సంతానం ఎలా ఉంటుంది, విద్య ఎలా ఉంటుంది, గృహం ఎలా ఉంటుంది, దాంపత్య జీవితం ఎలా ఉంటుంది, ప్రభుత్వ ఉద్యోగం వస్తుందా రాదా, ఇవన్నీ విశ్లేషించాలంటే గోచారం వల్ల కాదు, అది jatakam వల్లనే అవుతుంది. జాతకములో ఏ దశ నడుస్తుందో ఆ దశానాథుని ఫలితాలు వస్తాయి, వేరే విధంగా రావు. మనము జాతకములో రాసులు, జాతకంలో ఏదైనా గ్రహం నీచబడ్డదనుకోండి, అక్కడ శుభ ఫలితాలన్నా కానీ లాభాలు జరగవు. కాబట్టి మనం జాతక పరిశీలన అనేది చాలా ముఖ్యమైన విషయం. ఈ karkataka రాశికి అధిపతి చంద్రుడు అన్నాను కదా, ఈ చంద్రుడు vrushabha రాశిలో ఉంటే మంచి ఉచ్చస్థానాన్ని పొంది ఉంటాడు. కానీ అదే కనుక వృశ్చిక రాశిలో కనుకుంటే నీచస్థానం పొంది మానసికమైన ఇబ్బందులు, అతను చేయవలసిన పనులన్నీ కూడా ఆలస్యం అవుతూ ఉంటాయి. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు ఉన్నా, numerology కరెక్షన్స్ ఉన్నా కానీ నాకు ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. రోజుకు 5-6 కంటే ఎక్కువ జాతకాలు చూడను. సరి అయిన డేట్ ఆఫ్ బర్త్, సరి అయిన పుట్టిన తేదీ, సరి అయిన పుట్టిన స్థలము ఉంటేనే జాతకాన్ని పరిశీలించడం జరుగుతూ ఉంటుంది. అది లేని వారికి ఏం చేస్తామంటే తాళపత్ర గ్రంథాల ద్వారా కానీ, లేదా వార్షిక పద్ధతి ద్వారా కానీ, లేదా నామనక్షత్రాన్ని బట్టి కానీ వారి దశలు లెక్కగట్టి ఒక 80% వరకే చెప్పగలం, కానీ 100కు 100 రూపాయలు చెప్పడం కుదరదు. మీకు ఏదైనా జాతక సమస్యలు ఉండేది ఉంటే ఈ కింది నెంబర్ ఫోన్ చేయండి. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.